అంటే ఏంటమ్మా, నాకొచ్చింది ఏంటంటే మనకి మొత్తం 9 ప్లానెట్స్ ఉంటాయి. 9 ప్లానెట్స్‌లో ఏంటంటే ఒక్కొక్కటి చెప్తూ ఉంటారనమాట. కుజ దోషాలు వచ్చేసి, సర్పదోషాలు వచ్చేసి మ్యారేజ్‌కి సంబంధించి ఎక్కువగా భార్యాభర్తలకి సంబంధించి దీనికి సంబంధించి ఇవి ఉంటాయి.
అవునవును.
లైక్ శుక్రుడు వచ్చేసి లగ్జరీ లైఫ్ ఏదైతే ఉంటుందో దానికి ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మనీ పరంగా చూసుకున్నట్లయితే గురుడు అనేసి అని చెప్తూ ఉంటాడు కదా!
అవును.
సో మన జాతకంలో గురువు బాగుంటే మనకి డబ్బు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి. సో మరి అలాంటప్పుడు
బాగుండటం బాగోపోవటం అంటే మనకి స్థానాలు ఉంటాయండి.
హా!
ఈ స్థానాల్లో ఇప్పుడు మీరు యాంకర్ కుర్చీ, నాది గెస్ట్ కుర్చీ కదా.
హ్మ్. హ్మ్.
మనం మీ స్థానంలోకి నేను వెళ్ళినా నా స్థానంలోకి మీకు వెళ్ళొచ్చినా కూడా ఏమవుతుంది?
కొంచెం అటు ఇటుగా అవుతుంది. మీరు తప్పు.
అసలు తప్పు కదా,
ఎందుకంటే మీరు చెప్పేది నేను చెప్పలేను. నేను చెప్పేది మీరు చెప్పలేరు.
అసలు తప్పు కదా.
అవును. అవును.
అది స్థాన బలం అంటారు.
ఓకే.
ఆ స్థాన బలంలోకి ఈ 9 గ్రహాల్లోని ఒకవేళ శని ఉండవలసిన స్థానంలో రవి వచ్చి చేరారనుకోండి, వాళ్ళిద్దరూ తండ్రి కూడా వాళ్ళిద్దరికి వైరం పడదు, శత్రువులు కదా.
హ్మ్. శత్రువులు కదా! వాళ్ళిద్దరు. శత్రువులుగా అంటే ఆపోజిట్ కదా అది.
కాబట్టి జాతక పరిశీలన చేసే జ్యోతిష పండితుడు అసలు ముందు గణాంకం కడతాడు, జాతక పరిశీలన చేస్తాడు.
హ్మ్. ఓకే.
ఆ జాతక పరిశీలన చేసినప్పుడు ఉండకూడని గ్రహాలు ఉండకూడని స్థానాల్లో ఉంటే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఆరోగ్యంగా దెబ్బతింటామా, ధన నష్టం కలుగుతుందా, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ల పరంగా ఏమన్నా అవుతుందా, ఆరోగ్య సమస్య అనారోగ్య సమస్యలు ఏమన్నా వస్తాయా, లేకపోతే భార్యాభర్తల మధ్య అనుకున్నాం కదా, దంపతుల మధ్య కలతలు ఏమన్నా వస్తాయా, సంతాన స్థానం ఎలా ఉంది, ఇవన్నీ జ్యోతిష పండితుడు గణాంకాలు కట్టి వాళ్ళు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ దోష ఇప్పుడు అంత దాకా దేనికమ్మా, ఇప్పుడు మనం గురుమౌఢ్యమి అని మనం చెప్పుకుంటున్నాము.
హ్మ్.
ఏం జరుగుతోంది గురుమౌఢ్యంలో? గురువు శుక్రువు ఉన్న స్థానంలోకి రవి వచ్చి చేరాడు.
హ్మ్.
చేరటం వల్ల మనకి గురుమౌఢ్యం అనేది ఏర్పడింది ప్రపంచవ్యాప్తంగా.
ఏర్పడింది.
దాన్ని మనం నిషేధించాం, వివాహాలు చేసుకోకూడదు, శుభకార్యాలు చేసుకోకూడదు. అట్టాగే మన జాతకంలో కూడా ఉండకూడని స్థానాల్లో ఉండకూడని గ్రహాలు ఉంటే, నీచ గ్రహాలుంటే, పాపగ్రహాలుంటే ఇలా జరుగుతుందని వాళ్ళు చెప్తారు.
ఓకే.
కాబట్టి దాన్ని బట్టి ఇలా జరుగుతూ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే అమ్మ, చాలామంది మీరు చెప్పారు కదా, మీ దగ్గర ఎన్నో సమస్యలతో వచ్చిన వాళ్ళకి పరిష్కారం చూపించాను అని చెప్పేసి అని, సర్పదోష పూజలు, కుజదోష పూజలు చేపించాను అని చెప్పేసి అని. అసలు సర్పదోషాలు ఎన్ని శాస్త్రం ప్రకారం?
సర్పదోషాలు ఎన్ని అంటే ఆ సర్పంలో పెద్దవాళ్ళు అంటే 7 తరాల నుంచి సర్పాన్ని ఏ రకంగా హింసించారు అంటే మనం మనం ప్రయాణం చేసే బైకు కింద కానీ కారు కింద కానీ పడి చనిపోయినాయా, లేకపోతే మనం ఏదన్నా ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు పుట్టల్లో ఉంటే వాడు భూముల్ని చదును చేయటం వల్ల చనిపోయినాయా, పొలంలో వ్యవసాయం చేస్తుంటే నాగలి దుక్కుల కింద పడి చనిపోయినాయా, లేకపోతే ఏదన్నా మనకి ఇంట్లో అవి ప్రవేశించి మనకేదన్నా ఇబ్బంది కలిగించినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఏమన్నా పాపకు హాని కలిగించామా, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకుంటే కాలసర్పదోషం, మహాకాలసర్పదోషం, తర్వాత సర్పదోషాలు నవ విధులుగా ఉంటాయి అని చెప్పి మనకి చెప్తోంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. మొత్తం ఎన్ని ఉంటాయమ్మా?
నవనాగులు,
నవనాగులు ఉంటాయా?
నవనాగులు నవసర్పదోషాలుగా మనం చెప్పబడుతుంది.
అంటే ఇప్పుడు ఏంటమ్మా మీరు చెప్పారు, ఆ సర్పాన్ని మనం ఎలా అయితే హింస పెడతామో సో ఆ విధంగా మనకి సర్పదోషాలు అనేసి వస్తాయి.
ఒక్కొక్క రకంగా
ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు ఒక సర్పం లోపలికి వచ్చింది, అది మనకి ప్రాణహాని కలిగిస్తుందేమో అన్న భయంతో మనం దాన్ని చంపేస్తాం.
అవునవును,
సో అలాంటప్పుడు ఎటువంటి సర్పదోషం మనకు వస్తుంది?
ఆ సర్పదోషం కూడా సర్పదోషం కిందే తీసుకుంటాం కానీ బల అని పేరేం కాదు, కాలసర్పదోషం కింద తీసుకోవచ్చు దాన్ని.
పేరేం కదా? ఓకే.
కాలసర్పదోషం కింద తీసుకుంటే దానికి ఏంటంటే పరిహారం వెంటనే చేసుకునే రెమెడీ ఉంది.
హ్మ్.
ఆ పాముని మనం దహన సంస్కారం చేయటం, ఒక రాగి కాయను నోట్లో పెట్టి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆ రెమెడీలు వెంట వెంటనే చేసుకునే విధానాన్ని బట్టి ఉంది. కాలసర్పదోషం అనేది మటుకు జాతకంలోనే మనకు బయటపడుతుంది.
ఓకే.
ఒకవేళ 7 తరాల నుంచి ఏదన్నా మనం పాముని హింసించినా చేసినా కూడా ఎలాగూ ఏ సర్పదోషం ఉంది అనేది జాతక పరిశీలనలోనే మనకి లెక్క కట్టి గణాంకాలు కట్టి చెప్పే ఇది జ్యోతిష పండితులే చేస్తారు.
హ్మ్.
నాకు తెలిసి మటుకు
ఉన్న అంటే మీరు చెప్పారు మొత్తం నవ అని చెప్పేసి అని, నవనాగులు అనేసి అని చెప్పారు కదమ్మా.
అవును, నవనాగులు.
ఈ నవనాగుల్లో
అందుకే నాగప్రతిష్ఠ కార్యక్రమంలో కూడా కలశంలోకి నవనాగుల ఆరాధన చేస్తాం ముందు.
ఓకే. నవనాగుల్లోని ఏది చాలా భయంకరంగా ఉంటుందమ్మా? ఏ దోషం అనేది?
మహాకాల సర్పదోషమే.
మహాకాల సర్పదోషం. అది అసలు ఎప్పటికీ పోదా అమ్మా? జీవితాంతం అలానే ఉంటుందా?
లేదు లేదు, చిన్న చిన్న ఈ రెమెడీలు చేసుకోవటం వల్ల ఇప్పుడు ఎట్లా అయితే మనకి నిదానంగా వచ్చాయో అలాగే మనం ఆ మహాకాల సర్పదోషానికి తగిన రెమెడీని మనం చేసుకుంటూ ఒకరోజు అర రోజు కాదు, గత మంగళవారం పూజలు మనం చేసుకుంటూ, మంగళవారం రోజున చేసుకుంటూ, తర్వాత నాగాలకు ఇష్టమైన ఈ శుభవి పండుగలు ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగుల చవితని, సుబ్రహ్మణ్య షష్ఠని, నాగపంచమిని, గరుడ పంచమిని, ఇట్లా రకరకాల పూజలు వస్తూ ఉంటాయి కదా, మన పండగలు వస్తూ ఉంటాయి నాగాలకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మనం నాగారాధన చేయటం వల్ల కూడా ఈ దోషాలన్నీ నివృత్తి అవుతాయి.
ఓకే.
ఇది కూడా చేయటం వల్ల నివృత్తి అయిందా అన్నది ఎట్లా తెలుస్తుందంటే మనకి, ఇప్పుడు ఎవరైనా ఒక సమస్యతో మన దగ్గరికి వచ్చారు, జాతక పండితుడి దగ్గరికి వచ్చాడు, ఈ రెమెడీ మీరు చేసుకోండి మీకు మంచిది అని చెప్తారు. సర్ప ప్రతిష్ట కానీ లేకపోతే ఏదన్నా జపాలు కానీ ఏమన్నా చేసుకోమని చెప్తారు, శాంతులు కానీ చేసుకోమని చెప్తారు.
ఈ జనరేషన్లో ఈ జాతకంలో ఈ మనిషికి కాలసర్పదోషం జాతకంలో కనిపించింది, వీళ్ళు రెమెడీ చేసేసుకున్నారు. ఇంకో జనరేషన్ పుడతారు కదమ్మా, వాళ్ళకి చూస్తే ఆ జాతకంలో కాలసర్పదోషం కనిపించదు.
అదెలా పాసిబుల్?
అంతే, వీళ్ళు చేశారు కదా,
పూజ చేసేసారు కాబట్టి ఇక్కడితో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కాబట్టి ఇంకో జనరేషన్లో కాలసర్పదోషం కనపడలేదు.
ఓకే.
లేకపోతే 3 తరాల నుంచి 4 తరాల నుంచి జాతకాల్లో కాలసర్పదోషం కనపడుతోంది,
సో ఇట్లా తరతరాలుగా వస్తూనే ఉంటుంది అని.
ఉన్నది అని. కాబట్టి ఈ రెమెడీ చేయటం వల్ల ముందు జనరేషన్లో ఈ కాలసర్పదోషం లేదు, నివారణ అయింది.
ఓకే.
కాబట్టి ఏదైనా ఈతి బాధలు సమస్యలు ఉన్న వాళ్ళకి రావు, వాళ్ళు మంచి పొజిషన్లో మంచి ఇదిలో వాళ్ళు ఉండగలుగుతారు.
ఓకే. ఓకే అమ్మ. సర్పదోషాలు అనేవి ఎన్ని, అలాగేంటంటే ఏ సర్పాన్ని మనం ఏ విధంగా హింసిస్తే, అంటే ఎవరు కావాలని హింసించరు కాబట్టి ఎవరు చేయరు.
ఎవరు చేయరు.
సో అనివార్య కారణాల వల్ల హింసించాల్సి వస్తుంది కాబట్టి సో అప్పుడు ఎటువంటి మనకి దోషాలు వస్తాయి అంటే అనే వాటి గురించి, అలాగేంటంటే కాలసర్ప దోషాలు పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.